శతక సాహితీ సరస్వతికి నమస్కారం. తారుణ్యోదయ ఒంటిమిట్ట రఘునాథ, నీకునే పద్యముల్ నూరున్ చెప్పెద, ఊరు పేరు వెలయన్ నూత్నంబుగానంత నా నోరున్ పావనమౌను, నీ కరుణగాంతున్ భక్తిన్ నన్నందరున్ రారమ్మందురు గారవించి రఘువీరా జానకీ నాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, తారుణ్యోదయ ఒంటిమిట్ట రఘునాథ, దివ్యస్వరూపుడవైన ఒంటిమిట్టలో వెలసి ఉన్న ఓ శ్రీరామచంద్రప్రభు, తారుణ్యోదయ ఒంటిమిట్ట రఘునాథ, నీకునే పద్యముల్ నూరున్ చెప్పెదా. 100 పద్యములతో నీ పైన ఒక శతకాన్ని నేను రఘువీర శతకాన్ని వ్రాసి నీకు అంకితం చేస్తానయ్యా. ఊర పేరు వెలయన్ నూత్నంబుగా, ఈ ఒంటిమిట్ట పేరు మీద కొత్తగా సరికొత్తగా ఈ ఊరికి కూడా పేరు తీసుకొచ్చే విధంగా ఈ ఊరి పేరు మీద ఈ ఊరిలో వెలసినటువంటి నీపైన ఒంటిమిట్ట రఘువీరుడవైన నీపైన ఒంటిమిట్ట రఘువీర శతకాన్ని నేను రచిస్తానయ్యా. నీకు నే పద్యముల్ నూరున్ చెప్పెదా, నూర పేరు వెలయల్ నూత్నంబుగా. చాలా సరిక్రొత్తగా చెబుతాను. ఇంతవరకు ఒంటిమిట్ట రఘువీరుని మీద ఎవరూ శతకం చెప్పలేదు, నేను చెబుతాను. అంత నా నోరున్ పావనమౌను. 100 పద్యాలలో గణయతి ప్రాసలు వ్యాకరణబద్ధమైనటువంటి భాషతో నిరంతరం నిన్నే భావన చేస్తూ 100 పద్యములు విరచించినట్లయితే నా నోరు కూడా పావనమవుతుందయ్యా. ఒక్కసారి రామా అన్నంత మాత్రం చేతనే పరమ పావనుడైపోతాడు ఆ రామనామం జపించినటువంటి వ్యక్తి అని మహానుభావులు, ఋషులు, సద్గురువులు బోధ చేస్తున్నారు. నేను 100 పద్యాలను భావన చేస్తూ భక్తితో నీ పైన విరచించి ఒక శతకాన్ని నీకు అంకితం చేసినప్పుడు నా నోరు కూడా పావనమవుతుంది కదా, నిరంతరం నీ స్మరణ చేయటం వల్ల, నీ నామం జపించటం వల్ల. అంత నా నోరున్ పావనమౌను నీ కరుణగాంతున్ భక్తి.
ఈ 100 పద్యములు చెప్పి నీకు ఎప్పుడైతే అంకితమిచ్చానో నీ కరుణగాంతున్, నీ దయకు పాత్రుడనవుతాను. భక్తిని కూడా నేను కలిగి ఉంటాను. 100 మార్లు నిరంతరము చెప్పిన విధముగా చెప్పకుండా సరిక్రొత్తగా నిరంతరము నిన్ను ప్రార్థిస్తూ రకరకములుగా నిన్ను ఆరాధిస్తూ 100 పద్యములు చెప్పేసరికి నా భక్తి కూడా దృఢపడుతుంది. నన్నందరున్ రారం మందురు గారవించి, నన్నందరూ కూడా ఒక భక్త కవిగా పరిగణించి గౌరవించి రా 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 వచ్చి ఆ పద్యాలు చెప్పు అంటూ ఎక్కడికి వెళ్ళినా సరే నన్నందరున్ రారం మందురు గారవించి, నన్నందరూ కూడా గౌరవంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి అక్కడ కూర్చోమని ఉచితాసనం ఇచ్చి నన్ను ఆ పద్యాలు చెప్పమంటారయ్యా. రఘువీరా జానకీ నాయక.